మిథున దేవా దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవాని అలా చూస్తూ ఉండిపోతుంది. దేవా కూడా మిథున వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున ఏదో మాట్లాడాలని పిలిచావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవా అయితే నేను ఆ పోస్టర్ వేయించలేదు మిథున అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే నీతో కలిసి నేను ఆరు నెలల పాటు ప్రయాణం చేశాను, నీతోనే ఒకే రూమ్లో ఉన్నాను, నీతోనే గడిపాను, అలాగే ఒక నీడలాగా నీ వెనకాతలే ప్రతి నిమిషం ఉన్నాను. నేను ఆ మాత్రం అర్థం చేసుకోలేను అనుకుంటున్నావా దేవా? నువ్వు ఆ పోస్టర్ వేయించలేదు అన్న విషయం నాకు తెలుసు, నేను నమ్ముతున్నాను నువ్వు అలా వేయించలేదు అని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే మిథున నన్ను ఎంతగా అర్థం చేసుకుందో అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా సంతోషిస్తూ మిథున వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం అవును నేను నమ్మలేదు నువ్వు ఆ పోస్టర్ను వేయించావు అంటే, ఇంకా ఎవరో ఆ పని చేశారు, కానీ నీ మీదకి ఆ నింద వస్తుంది అని చెప్పేసి అయితే అనుకు అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే మిథున నన్ను ఇంతగా అర్థం చేసుకుంది, కానీ మిథునాన్ని నేను వదులుకున్నాను అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ మిథున వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం నీకు క్లారిటీ వచ్చింది కదా, పద ఇక వెళ్దామని చెప్పేసి అయితే అక్కడ నుండి బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలో రిషి అక్కడికి వచ్చి వాళ్ళిద్దరి మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున దేవ వాళ్ళు కూడా రిషిని చూసి ఏంటి ఇప్పుడు మేము మాట్లాడుకున్న మాటలు అన్నీ వినేశాడా ఏంటా అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళిద్దరూ షాక్ అయిపోయి రిషి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రిషి మాత్రం చాలా కోపంగా మిథున దేవా దగ్గరికి అయితే వస్తూ ఉంటాడు.